మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరిలో ఉన్నటువంటి జయదేవ్పూర్ చౌరస్తా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నిజంగా ఈ రోడ్డు ప్రమాదంలో అమాయక వ్యక్తులు చనిపోయారని చెప్పవచ్చు. నిజంగా ఈ సంఘటన కలిచివేస్తుంది. ఎందుకు చెప్పాలంటే మనం చూస్తున్నాం అక్కడ నుండి మొత్తం అంటే రాజస్థాన్ చెందినటువంటి లారీ అక్కడ నుండి నేరుగా డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ నుంచి వీళ్ళు రోడ్డు క్రాస్ చేసేటువంటి బైక్లను అంటే బైక్ల మీద ఉన్నటువంటి వారిని ఢీకొని మొత్తం కూడా ఈ పాన్ షాపు ఇక్కడ ఉన్నటువంటి ఆ టీ స్టాల్ సంబంధించినటువంటి వాటిని ఢీకోవడం జరిగింది. ఘోర రోడ్డు ప్రమాదం అని చెప్పవచ్చు. అతి వేగంగా దూసుకువచ్చి ఆ ఇక్కడ ప్రమాదం అయితే జరిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా ఈ ఘటన మధ్యాహ్నం సమయంలో జరిగింది. మరి బ్రేకులు ఫెయిల్ అయ్యారని చెప్తున్నారు ఒకవైపు, లేదంటే నిద్రమత్తులో ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే కలిసివేస్తుందని చెప్పవచ్చు. ప్రాణాలు కూడా మొత్తం కూడా డెడ్ బాడీ, ఆ వాళ్ళ శరీరం అంతా కూడా నుజ్జనుజ్జైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇది ప్రధాన కూడలి, జయదేవ్పూర్ చౌరస్తా అంటే ప్రధాన కూడలి. మరి కూడలి వద్ద నిజంగా చాలా రోజుల నుంచి కూడా మనం ఎన్నోసార్లు చెప్పాము, ఉన్నటువంటి సిగ్నల్స్ ఉన్నాయి కానీ సిగ్నల్స్ పట్టించుకోలేనటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. మరి ఈ సిగ్నల్స్ దగ్గర మరి పోలీసులు ఉన్నారా లేదో కూడా తెలియాలి. ఇలా సండే ఆదివారం కావడంతో ఈ ఆదివారం వేళ కొంతమంది అంటే ఎక్కువగా వాహనాలు వెళ్తుంటాయి. మరి రాజస్థాన్ సంబంధించినటువంటి లారీ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి షార్ట్ కట్ లో ఇక్కడ గజ్వేల్ నుంచి లారీలన్నీ వస్తుంటాయి. షార్ట్ కట్ లో మొత్తం చిట్యాల నార్కట్పల్లి మీదుగా ఇతర ప్రదేశాలకు వెళ్తుంటాయి. ఎప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద వాహనాలు వస్తుంటాయి. ఎందుకంటే భారీ వాహనాలు అన్ని కూడా షార్ట్ కట్ అవుతాయి కాబట్టి ఇటు నుంచే వెళ్తుంటారు. మరి ఏది ఏమైనప్పటికీ ఈ ఘటన మాత్రం కలిసివేస్తుంది. మొత్తం కూడా వాళ్ళ హైదరాబాద్ సూరారం చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. మరొక వ్యక్తి అతని ఫ్రెండ్ సాయి, అదేవిధంగా రామకృష్ణగా తెలుస్తుంది. మరొక వ్యక్తి రామన్నపేట చెందినటువంటి తుమ్మలగూడెం ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా అతని పరిస్థితులు విషమంగా ఉంది. మనం ఎన్నోసార్లు ఎన్నో సంఘటనలు చూస్తున్నాం, కానీ ఈ సంఘటన మాత్రం చాలా కలిసివేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ అతని ఎంగేజ్మెంట్ కోసం పూలు పండ్లు స్వీట్లు కొనడం కొనడం కోసం ఇక్కడికి వచ్చారని చెప్తున్నారు. భువనగిరికి వచ్చారని చెప్పి వాళ్ళ బంధువులు చెప్తున్నారు. ఇక్కడ ఈ సంఘటన మాత్రం అనుకోకుండా ఈ లారీ ప్రమాదంలో ఈ లారీ రూపంలో మృత్యువు అయితే ఘోషించని చెప్పవచ్చు. మరి చూస్తున్నాం మొత్తం కూడా పాన్ షాప్ అంతా కూడా నుజ్జ నుజ్జ అయింది. ఇక్కడ ఉన్నటువంటి బైకులన్నీ కూడా ఢీకొన్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఇక్కడ భీకరమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఎటు చూసినా కూడా మొత్తం కూడా చాలా అంటే చాలా మంది భయంతో పరుగులు తీశారని చెప్పారు. ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారని చెప్పవచ్చు. ఇట్లా నేరుగా రావడం వల్ల అతి పే అతిపెద్ద వాహనం కాబట్టి ఈ అతిపెద్ద వాహనము ఈ ప్రమాదానికి అయితే పెద్ద కారణం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఇంకా చాలా మంది ఉంటే మాత్రం ఇంకా ప్రాణాలు అయితే కోల్పోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే నేరుగా అతను మరి టర్న్ చేసుకున్నటువంటి సందర్భంలో నేరుగా అయితే ఇక్కడికి రావడం జరిగింది. నేరుగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పాన్ షాప్ ను మొదటగా ఢీకొన్నాడు. చూస్తున్నాం శరీర శరీర భాగాలు నుజ్జ నుజ్జ అయ్యాయి. ఆ శరీర భాగాలు ఎక్కడ పడితే అక్కడ పడ్డాయి. అవి చూస్తేనే చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి, చాలా బాధ కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక షాప్ ఉండేది, ఆ షాప్ మీకు కూడా దూసుకెళ్ళని చెప్తున్నారు. మొత్తానికైతే ఆ ఘోరమైనటువంటి ప్రమాదము ఈ జయదేపూర్ చౌరస్తాలో ఈ రోజు జరిగింది. నిజంగా ఈ ఘటనలో మరి లారీ డ్రైవర్ అదేవిధంగా క్లీనర్ కూడా తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. మరి నిద్రమత్తులు ఉన్నారా, బ్రేక్ ఫెయిల్ అయిందా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే అదంతా కూడా నైట్ అంతా కూడా ప్రయాణం చేసి లారీలన్నీ కూడా వస్తుంటాయి. మరి ఉదయం వేళ ఇక్కడ షార్ట్ కట్ కాబట్టి చిట్యాల వైపు దూసుకెళ్తున్నటువంటి లారీ మరి నేరుగా చూస్తున్నాం చాలా అంటే అక్కడి నుంచి ఆ అది ఇదంతా కూడా లొంతుగా ఉంది కాబట్టి ఎక్కువ స్పీడ్ గా వస్తుంటాయి లారీలు. మరి డైరెక్ట్ గా అక్కడి నుంచి వచ్చే రెండు బైక్ల నుంచి ఆ రెండు బైక్ల మీద ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఇంకో బైక్ మీద ఒక వ్యక్తి ఉన్నారని చెప్తున్నారు. చూస్తున్నాం మరి నిజంగా ఈ సంఘటన అయితే కలిసివేస్తుంది. మొత్తం కూడా లారీ సంబంధించి ఆ బ్రేక్ కూడా వేయలేనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. బ్రేక్ ఫెయిల్ అయింది కాబట్టి ఈ సంఘటన అయితే ఇంకా తీవ్రంగా కలిసివేస్తుందని చెప్పవచ్చు, తీవ్రంగా అయిందని కూడా చెప్పవచ్చు. మరి ఈ సిగ్నల్స్ దగ్గర చాలా సార్లు మనం అనుకుంటున్నాం ఈ సిగ్నలింగ్ అనేది ఉంది కానీ సిగ్నల్ ఎవరు కూడా పాటించలేదని చెప్పి గతంలో కూడా ఎన్నో వార్తలు వచ్చాయి. ఆ వార్తలు కూడా మనం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ పోలీసులను పెట్టాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ సిగ్నలింగ్ అనేది ఏముంటుందంటే కేవలము మూడు వైపులు మాత్రమే ఉంటుంది. అట్నుంచి రావడానికి ఒకటి, ఇటు నుంచి అదే విధంగా హైదరాబాద్ నుంచి ఇటు వరంగల్ నుంచి రావడానికి ఉంటుంది. కాబట్టి ఈ సిగ్నలింగ్ దగ్గర ఖచ్చితంగా ఇద్దరు నుంచి ముగ్గురు పోలీసులు ఉంటేనే ఇక్కడ కంట్రోల్ ఉంటుంది తప్ప లేదైతే కంట్రోల్ అయితే ఉండదు. మనమే చూస్తున్నాం, మనం చూస్తున్నటువంటి సేపట్లో ఎటు సిగ్నల్ పడ్డదో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. నిన్న మొన్న కూడా కొంచెం సిగ్నల్ కూడా పనిచేయాలని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అక్కడ నుంచి జయదేపూర్ చౌరస్తా నుంచి అంటే ఆ గడ్డ నుంచి ఆ మొత్తం కూడా ఇక్కడ మొత్తం దిగువ ఉంది కాబట్టి ఎక్కువగా స్పీడ్ గా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ స్పీడ్ గానే వచ్చే అక్కడి నుంచి వచ్చే వాహనాన్ని ఢీకొనడం వల్లనే ఈ ప్రమాదం అయితే జరిగింది. మొత్తం కూడా ఆ రెండు శరీరాలు కూడా మొత్తం నుజ్జనుజ్జైనటువంటి పరిస్థితి.
ఈరోజు ఇప్పుడు పెద్ద ఎత్తున యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ పాన్ షాప్ ఉండే, చాయ్ హోటల్ ఉండే, ఆ లారీ బ్రేకులు ఫెయిల్ అయినాయి. మళ్ళీ డ్రైవర్ నిర్లక్ష్యం వలన మొత్తం మీద ఇక్కడ టక్కర్ కావడం జరిగింది. ఆ రో రోడ్ మీదకి వెళ్ళి వెళ్తున్న వాళ్ళను అక్కడ రోడ్ సైడ్ తాకించుకొని మొత్తం ఆ గోడ గుద్దుకోవడం వల్ల రామకృష్ణ సూరారం చెందిన అతను చనిపోవడం జరిగింది. అట్లనే శివ అనే అతను కూడా తుమ్మలగూడెం భువనగిరి భువనగిరి జిల్లా తుమ్మలగూడెం సంబంధించిన శివ అనే వ్యక్తికి తీవ్ర గాయాలైనాయి. అట్లనే సూరారం చెందిన సాయి అనే అతను కూడా గట్టినే దెబ్బలు తాకినాయి. వాళ్ళని భువనగిరి ఏరియా హాస్పిటల్ తీసుకుపోయినాం. తీసుకపోతే వాళ్ళను గాంధీకి రిఫర్ చేయడం జరిగింది. వారి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ఎమ్మటే మాట్లాడి అంబులెన్స్ గిట్ల అవన్నీ ఏర్పాటు చేసి వారిని గాంధీకి పంపడం జరిగింది. అట్లనే ఈ చౌరస్తాలో ఇప్పుడు డ్రైవర్ అజాగ్రత్త వల్ల వచ్చి ఒక వ్యక్తి చనిపోవడానికి కారణమైండు. ఆ లారీ మీద, లారీ డ్రైవర్ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపు ఈ చౌరస్తాలో కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఆ ఇక్కడ ఈ యాక్సిడెంట్ లో చనిపోయిన వాళ్లకు నష్టపరిహారం కూడా ఇవ్వాలి. పోలీసు వాళ్ళు కూడా కేసులు కూడా చూసి జాగ్రత్తగా కేసులు పెట్టాలి. వారందరూ కూడా ప్రభుత్వం కూడా ఆదుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అధికార పార్టీకి సంబంధించిన ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ ఆయన కూడా ఈ రోజు చెప్తా ఉన్నా, ట్రాఫిక్ వాళ్ళు చాలాన్లు వేసుకోవడమే, ఫోటోలు కొట్టడమే సాటుగా ఉండి చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ట్రాఫిక్ ను భువనగిరి పట్టణంలో ఎక్కడ కూడా మెయింటైన్ చేస్తలేరు. దయచేసి ట్రాఫిక్ వాళ్ళు భువనగిరిలో జయదేపూర్ చౌరస్తాలో, మళ్ళా ఎక్కడ మన బస్ స్టాండ్ దగ్గర, ప్రిన్స్ కార్నర్ కాడ, అంబేద్కర్ చౌరస్తా కాడ ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు ఉండి ఈ ట్రాఫిక్ ను మెయింటైన్ చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
జరగ షాపు తీయలేదు నేను. అందుకు లారీ బ్రేక్ ఫెయిల్ అయ్యి నా యొక్క షాపుకు డ్యామేజ్ జరగడం, కంప్లీట్ నా డ్యామేజ్ జరగడం అనేది జరిగింది.
ఈ రోజు లేకపోవడం వల్ల
ఈ రోజు నేను లేకపోవడం వల్ల మా ప్రాణాలు మాకు ఆ భగవంతుడు నాకు రక్షించిండు. మాకు నాకు వేరే ఇతరులు ఫోన్ చేసి చెప్పిర్రు, ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది మీ షాప్కు అని చెప్పి చెప్తే నేను వచ్చి చూడగా నా షాపు మొత్తం నష్టపర్య ధ్వంసం అయిపోయి ఉంది. అందులో ఉన్న సిగరెట్లు కూడా మొత్తం ధ్వంసం అయిపోయి ఉన్నాయి. ఏమన్నా ఇప్పించగలరని నేను కోరుకుంటున్నాను.
చాలాన్లు వేస్తున్నారు, అన్ని వేస్తున్నారు ప్రభుత్వానికి. మీరు చాలాన్లు వేస్తున్నారు కదా, మేము కడుతున్నాం, తప్పు తప్పేం లేదు, మేము పైసలు పెట్టి మేము కడుతున్నాం. కానీ మీరు చాలాన్లు వేస్తుర్రు, ఓకే మేము కడుతున్నాం, దానికి మేము లేదు. కానీ మీరు ఇట్లా దీనికి సిగ్నల్ ఇట్లా కరెక్ట్ పెట్టాలి. రెడ్ సిగ్నల్ పడుతుంది, ట్రాఫిక్ సిగ్నల్ ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ చౌరస్తా కాబట్టి మేము ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నాము. పెట్టారు అంటే వీళ్ళు సిగ్నల్ పెట్టారు, వీళ్ళు సిగ్నల్ పెట్టారు కానీ ప- పని చేయట్లేదు. ఎందుకంటే రెడ్ సిగ్నల్ పడుతుంది, మళ్ళీ ఇంకోటి గ్రీన్ సిగ్నల్ లైవ్ లో లైవ్ లో గ్రీన్ సిగ్నల్ కూడా పడుతుంది, లైవ్ లో రెడ్ పడుతుంది, గ్రీన్ కూడా పడుతుంది. చాలా ప- చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
విధంగా ఈ ఘటన తీవ్రంగా కలిసివేస్తుంది, బాధ కలిగిస్తుంది. ఎందుకంటే అనుకోనటువంటి సంఘటన, ఎందుకంటే ఊహించినటువంటి సంఘటన. అతని ఎంగేజ్మెంట్ కోసము పూలు, పండ్లు, స్వీట్లు కొనుక్కుందామని అది అతని మిత్రుడైనటువంటి సాయితోటి వచ్చాడు రామకృష్ణ. కానీ అతను అనుకున్నటువంటి లక్ష్యాలను ఏమనుకున్నాడో కానీ ఇక్కడ మాత్రం విగత జీవులుగా చనిపోయారు, నుజ్జ నుజ్జగా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది జయదేపూర్ చౌరస్తా. కెమెరామెన్ అరుణ్తో శరత్.